పెద్దలు వాడే దగ్గు సిరప్ తాగిన కారణంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్లో పదకొండు మంది చిన్నారులు మృతి చెందిన వార్తలు రావడంతో కేంద్రం అప్రమత్తమైంది. రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు, జలుబు మందులు సూచించడం కానీ ఇవ్వడం కానీ చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వాలను నిర్దేశించింది. ఈ మేరకు కేంద్రం అన్ని రాష్ట్రాల వైద్యారోగ్య శాఖ డైరెక్టర్లకు లేఖలు రాసింది. చాలా సందర్భాల్లో ఎలాంటి మందులు వాడకుండానే దగ్గు సమస్య దానంతటా అదే తగ్గుతుందని కేంద్ర వైద్యారోగ్య శాఖ తెలిపింది. ఫలితంగా రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు, జలుబు మందులు రాయడం గానీ ఇవ్వడం గానీ చేయకూడదని రాష్ట్రాల వైద్యారోగ్య సేవల డైరెక్టర్లను ఆదేశించింది. మరోవైపు రాజస్థాన్లో దగ్గుమందు తాగి ఇద్దరు చిన్నారులు మృతి చెందిన ఘటనలో డ్రగ్ కంట్రోలర్ రాజారాం శర్మను ఆ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఔషధ ప్రమాణాలను ప్రభావితం చేశారన్న ఆరోపణలపై ఈ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. జైపూర్కు చెందిన కేసన్స్ ఫార్మా తయారు చేసిన పంతొమ్మిది ఔషధాల సరఫరాను నిలిపివేయాలని వైద్యారోగ్య శాఖను ఆదేశించింది.